ప్లాస్టిక్ వినియోగాన్ని నివారించి ప్రజలందరూ పర్యావరణం పట్ల బాధ్యతగా వ్యవహరించాలని ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు జల్లి మధుసూదన్ తెలియజేశారు.
June fifth en World Environment Day సందర్భంగా ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కులము, మతము, వర్ణము, వర్గము, రాజకీయము, సామాజికము, న్యాయమని ఏవో పెద్ద పెదాలన్నీ పదాలు పలుకుతాం. వీటన్నిటికీ అతీతంగా ఈరోజు పర్యావరణానికి మన భూమి మన భవిష్యత్తు. భూమి అంటే అందరికీ తెలుసు, భవిష్యత్తు అంటే తెలుసు. మన అంటేనే అర్థం కాని విషయం ఏంటంటే మన అంటేనే మానవాళి అని అర్థం. మానవాళి అందరూ కూడా ఈరోజు పర్యావరణాన్ని రక్షించుకోకపోతే రాబోయే రోజుల్లో ఇదొక విపత్తుగా మనకు తెలుసు. సునామీలు, అనావృష్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటే కూడా ఇవన్నీ పర్యావరణ కాలుష్యం వల్ల వస్తున్నాయి. ఈరోజు మనం ప్లాస్టిక్ని ఒక్కటి నివారించాలనుకుంటున్నాం. ప్లాస్టిక్ని నివారించడంతో పాటు పొల్యూషన్ కూడా కాపాడుకోవాలి. పొల్యూషన్తో కూడా మనకి కాలుష్యం విపరీతంగా అయిందంటే మొత్తం వాతావరణమే విపత్తుగా మారిపోతుంది. అదేవిధంగా ప్లాస్టిక్ కాలుష్యంతో పాటు మనం వాటికి రెమెడీ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మొట్టలు చెట్లను మొక్కలను నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని ఈ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక పెద్ద రాబోయే రోజు ప్రమాదకరమైన ప్రపంచ దేశాలన్నీ కూడా వణుకుతున్నాయి. ఈరోజు అంటే ఉగ్రవాదం చూసి మనం భయపడుతున్నాం, కానీ యావత్ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా పర్యావరణం మీద ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క దేశ నాయకులు కూడా దీని మీద ఒక కాన్సన్ట్రేషన్ జరుగుతోంది. కాబట్టి మనం ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా ఈరోజు ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మనమందరం కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టి అలాగే ఈ వాతావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం కూడా ప్రతి ఒక్కరికి ఉందని తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.